నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు రంగనాయకులపేటలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. అశేష భక్తజనం నడుమ గోవింద నామ స్మరణలతో జరిగిన రంగనాథుడి రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువుదీరిన స్వామివారు అభయముద్రలో భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి రథోత్సవం నిర్వహించారు. రథోత్సవాన్ని తిలకించేందుకు వేల మంది భక్తులు తరలిరావడంతో వీధులు కిక్కిరిశాయి. స్వామివారికి టెంకాయలు కొట్టి కర్పూర హారతులిచ్చారు.
ఎగువ అహోబిలంలో జ్వాలా నరసింహస్వామివారు గరుడ వాహనంపై విహరించారు. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. చెంచులు ప్రత్యేక వేషధారణలో చేసిన విన్యాసాలు అలరించాయి. ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలన్ ఆలయ ప్రత్యేకాధికారి ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించారు. కదిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించిన సూర్యప్రభ వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో సూర్యప్రభ వాహనంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. భారీగా తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం నారసింహుని నామస్మరణతో మార్మోగిపోయింది. నారసింహుని దర్శించుకున్న భక్తులు ఫల, పుష్ప, కాయ, కర్పూరాలను సమర్పించారు.
కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆదిశేషుడిపై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శేషవాహన ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేడుకల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత వసంత వల్లభులకు ప్రత్యేక అలంకరణ చేశారు. శ్రీవారికి ఆలయ అర్చకులు విశేష పూజలతో ఉత్సవాన్ని జరిపారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయానికి చేరుకున్నారు. శేషవాహనం ముందు నిర్వహించిన పలు సాంస్కృతిక, జానపద నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నారసింహుని బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ ఉగ్ర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల తెప్పోత్సవం, డోలోత్సవం నేత్రపర్వంగా కొనసాగాయి. ప్రధాన ఆలయంలోని ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ బ్రహ్మ పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. పూలతో అందంగా అలంకరించిన హంసవాహనంపై ఆసీనులను చేసి బ్రహ్మ పుష్కరిణిలో 5 ప్రదక్షిణలు చేయించారు. అనంతరం కోనేరు మధ్యలో గల మండపంలోని ఉయ్యాలపై స్వామివారిని ఉంచి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజాధికాలు చేసి డోలోత్సవం నిర్వహించారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. వార్షికోత్సవాల్లో భాగంగా తొలుత స్వామి అమ్మవార్లకు ఫల పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పరిణయోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివార్ల కళ్యాణోత్సవాన్ని తిలకించిన భక్తులు ఆనంద పరవశులయ్యారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో శివ కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వస్తి పుణ్యహ వాచనంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. దీక్షాధారణం, ఋత్విక్ వరుణం, మంటప ప్రతిష్ఠ, గౌరీ ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ, అంకురార్పణ, వాస్తు హోమం, అగ్ని ప్రతిష్టతో పాటు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు నిర్వహించారు. సోమవారం అభిజిత్ లగ్న సుముహూర్తంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరగనుంది. ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించారు. గోపురాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. సాధారణంగా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని శివాలయాల్లో శివరాత్రి రోజున శివ కళ్యాణం. ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా కామదహనం అనంతరం త్రిరాత్రి ఉత్సవాలు నిర్వహించిన తరువాత శివ కళ్యాణ క్రతువు జరుగుతుంది. 5 రోజుల పాటు ఈ ఉత్సవాలు కొనసాగనున్నాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించుకొని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మ దర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకొని శ్రీ పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
గంగిరేగు చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకొని పట్టు వస్త్రాలు, వడిబియ్యం, బండారి సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి 4 గంటలకు పైగానే సమయం పడుతోంది. కొండపై ఉన్న మల్లన్న తోబుట్టువు రేణుకా ఎల్లమ్మకు భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. యాదగిరీశుణ్ణి దర్శించుకొని భక్తులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పట్టింది.
హైదరాబాద్ బీహెచ్ఈఎల్లోని శ్రీ అభిషేక లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ద్వాదశ వార్షిక శ్రీ మహాలక్ష్మి యాగోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నారసింహుని కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు.
బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ వేదవల్లి కనకవల్లి తాయర్ల సమేత శ్రీ వీరరాఘవ స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రాతరోపాసన, బలిహరణ పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి శాంతి కళ్యాణోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ వేదవల్లి కనకవల్లి తాయర్ల సమేత శ్రీ వీరరాఘవ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాపూర్ణాహుతి ఘనంగా జరిగింది. అనంతరం స్వామివార్లకు చక్ర స్నాన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని అల్లూరి పోలేరమ్మ ఆలయంలో ఉగాది ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో మూడవ ఆదివారం సందర్భంగా అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవారికి బ్రహ్మ ముహూర్తంలో షోడశోపచార పూజ, పంచామృతాలతో అభిషేకం నిర్వహించి అలంకరణ చేశారు. అనంతరం బాల అష్టోత్తర సహిత బాల సహస్రనామార్చన చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. వరంగల్ జిల్లా శ్రీ కొమ్మాలలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర ప్రారంభమైంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజున భక్తులు ఎడ్ల బండ్లను అలంకరించి జాతరకు చేరుకొని గుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. పెద్ద ఎత్తున ప్రభల బండ్లు రావడంతో డప్పు వాయిద్యాలు, కోలాటాలతో నృత్యాలు చేస్తూ భక్తులు జాతరకు చేరుకున్నారు. కడప పోరుమామిళ్లలోని శ్రీ కోట పోలేరమ్మ జాతర ఘనంగా జరిగింది. ఉత్సవాలలో భాగంగా ప్రభలు బోనాలతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గుంటూరు జిల్లా తాడికొండ మండలంలోని శ్రీ గిరీశ్వర స్వామివారి దేవస్థానంలో ధ్వజస్తంభ, బలిపీఠం, శ్రీ కాలభైరవ పునఃప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.